ప్రలోభాద్వైరర్థాహరణ-పరతంత్రో ధనిగృహే ప్రవేశోద్యుక్తః సన్ భ్రమతి బహుధా తస్కరపతే। ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరుపరాధే కురు కృపాం. దొంగలకు అధిపతి అయిన ఓ పరమేశ్వర, నా చిత్తమనే చోరుడు అధిక లోభాదులచే ప్రేరితుడై ధనమును హరించడంలో ఆసక్తి కలిగి ధనికుల గృహాలలోకి ప్రవేశించడానికి సిద్ధమై అనేక విధాలుగా కొట్టుమిట్టాడుతున్నాడు. నా చిత్తమనే చోరుని నేను ఎలా సహిస్తాను? నీవు తస్కరపతివి కాబట్టి నా చిత్తచోరుని స్వాధీనం చేసుకొని నిర్దోషినైన నా విషయంలో దయ చూపించు. నా మనస్సు మోహప్రేరితమై ఇతర ధనికులను హరించడానికి ప్రయత్నిస్తోంది. నేను ఎలా సహిస్తాను? నీవు నా చిత్తచోరుని నీ ఆధీనంలో ఉంచుకొని దోషరహితుడైన నాయందు దయ చూపించు.